అన్న నో లాజిక్, మొత్తం బాలయ్య మ్యాజిక్. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
దేశం జోలికొస్తే దండిస్తాం, మా దైవం జోలికొస్తే ఖండ ఖండాలు ఖండిస్తాం. జై అఖండ, జై బాలయ్య,
జై బాలయ్య. సినీ ఫీల్డ్లో చేయలేని విధంగా చేసిన హీరో ఎవరంటే మా నందమూరి బాలయ్య.
చాలా బాగుందన్న, డైరెక్షన్ బాగుంది, సినిమా సూపర్గా ఉంది.
Excellent movie, excellent movie.
జై బాలయ్య. అదిరిపోయింది, బ్లాక్ బస్టర్.
చాలా బాగా తీశాడు, అద్దరు కొట్టాడు హీరో.
సూపర్ ఉంది, తాండవం ఆడేసింది మొత్తం, హాల్ మొత్తం దబిడి దిబిడి అయిపోయింది, గందరగోళం.
Excellent cinema, excellent
cinema. కేక హండ్రెడ్ డేస్ ఆడుతుంది. ఈ రోజులో ఎటువంటి సినిమా లేదు. జై బాలయ్య.
బాగుంది, బాగుంది.
సూపర్ సూపర్, వంద రోజులు పక్కా.
సూపర్.
సూపర్గా ఉందన్న. దేవుడే లేడు అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఉదాహరణ. సూపర్గా ఉంది, బాగుంది, అన్నీ బాగున్నాయి.
బాగుంది.
అలాంటి లేని సినిమా, సూపర్, ఎక్సలెంట్ సినిమా.
బాలయ్య సినీ చరిత్రలో ఇట్లాంటి రికార్డు కొట్టలేరు కూడా, అట్లాంటి సినిమా తీయలేరు కూడా. ఇట్లాంటి రికార్డు ఈ వయసులో కూడా బాలయ్య ఆ విధంగా చేశాడంటే సూపర్. జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య.
చాలా బాగుంది,
చాలా బాగుంది. ఈ రోజుల్లో మనం చూడాల్సిన సినిమా ఇది. ఫ్యామిలీతో చూడొచ్చు, ప్రతి దేవుణ్ణి నమ్మే ప్రతి ఒక్కడు చూడాలి, ప్రతి భారతీయుడు చూడాలి సినిమా. చాలా బాగుంది సినిమా. సెకండ్ హాఫ్ అయితే టెన్ టైమ్స్ చూడొచ్చు, super. Second half ten times పైన చూడొచ్చు. సినిమాలో బాలయ్య యాక్షన్ అంతే, సూపర్ అంతే, చాలా బాగా చేశారు. అఘోరా క్యారెక్టర్ ఇంకా అసలు బ్లా అసలు ఎవరు చేయలేరు అది, ఇండియాలో ఎవరు చేయలేరు అది, సూపర్ అంతే.
బ్రహ్మాండంగా ఉంది సినిమా, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. బాలయ్య తర్వాత ఏదైనా బోయపాటి తీసినట్టే ఇది తిరగలేదు. బాలయ్య తర్వాత ఏదైనా ఏ సినిమా తీయాలని బాలయ్య నెంబర్ వన్.
మూవీ చా మూవీ చాలా బాగుంది, మీరు ఒకసారి చూసి చూడండి, సూపర్ ఉంది. అఖండ తాండవం.
సినిమా ఎలా ఉందన్న?
బాగుంది,
సినిమాలో ఏం నచ్చింది?
అంతా బాగుంది,
ప్రత్యేకంగా మ్యూజిక్ అయితే
అన్నీ బాగున్నాయి, బాగుంది సినిమా.
మీకేమి నచ్చింది ప్రత్యేకంగా?
ప్రత్యేకంగా మ్యూజిక్, యాక్షన్
బాలకృష్ణ బాగా చేశాడు.
బాగా చేస్తారు. ఓకే.
సూపర్ సూపర్, చాలా బాగుంది. సూపర్ యాక్టింగ్, అసలు కొత్తగా కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది. జై బాలయ్య.
సినిమా పాన్ జై బాలయ్య సినిమా పాన్ ఇండియా అండి, అదృశ్య సినిమా. ఇటువంటి సినిమా దేశ చరిత్రలో కూడా ఇంతవరకు కూడా మొత్తం ఇంతవరకు చూడలేదండి ఎవరు కూడా. బాలయ్య బాబుకే సాధ్యం ఆ సినిమా చేయడం కూడా. బోయపాటి శ్రీనివాస్ గారు దర్శకత్వంలో జై బాలయ్య జై బాలయ్య సినిమా ఖచ్చితంగా ఆస్కార్ ఆస్కార్ కొడుతుందండి సినిమా, ఆస్కార్ అవార్డు కొడుతుందండి సినిమా. Thank you.
జై బాలయ్య సూపర్ సూపర్ హిట్. జై బాలయ్య సూపర్, జై బాలయ్య.
తాండవం శివ తాండవం.
జై బాలయ్య. బాలకృష్ణ గారు ఈ వయసులో కూడా ఎంత ఏజ్ వచ్చినా కూడా అతని నటనలో అయితేనేమి, డ్యాన్సులో అయితేనేమి, డైలాగ్ డెలివరీ అయితేనేమి, దేంట్లో కూడా ఏ ఒక్కరు కూడా తగ్గకుండా చేశారు. జై బాలయ్య, జై జై బాలయ్య.
సినిమా చాలా బాగుంది. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు చూడాల్సిన సినిమా, భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు చూడాల్సిన సినిమా. బాలకృష్ణ మనసు పెట్టి కాదు, ఆయన కష్టపడి తీసిన సినిమా. ఈ సినిమా అన్ని రికార్డులను బద్దలు కొట్టుకొని బాలకృష్ణ మరోసారి సూపర్ హిట్కి, డబల్ హ్యాట్రిక్కి రెడీ అవుతున్న సినిమా. ప్రపంచంలోనే the best అఖండ తాండవం. ప్రతి ఒక్క మహిళా ప్రేక్షకులు, ఇండియన్స్ అందరూ చూడాల్సిన సినిమా. చాలా బ్రహ్మాండంగా ఉంది.
చాలా మంది సినిమాను ఆపారు, చాలా మంది సినిమాను ఆపారు. ఎవడు వల్ల పీకలేడు. చూశారు కదా బాలయ్య అంటే, ఇంకా అంతకంటే ఏం చెప్పాలా?
సినిమా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు అందరూ చెప్పింది విన్నారు కదా. అంటే ఒక దేవుడు భక్తితోటి, ఒక దేశభక్తి, అన్ని దేశ ముఖ్యంగా ఏంటంటే దేశ ఈ భారతదేశాన్ని, అఖండ దేశాన్ని ఎవడు ఏమి చేయలేడు, ఏమి పీకలేడని దాని అర్థం. అంటే దేశభక్తిని పూర్తిగా నింపుకున్న సినిమా. దేశభక్తి అంటూ ఉంటే నందమూరి వాళ్ళకి అది సాధ్యం, ఎన్టీఆర్ తర్వాత నందమూరి బాలకృష్ణకే సాధ్యం అని చెప్పి నిరూపించాడు. ప్రపంచంలో ఏ యాక్టర్ చేయలేనటువంటి ఒక యాక్షన్ చేసి చూపించిన మహానుభావుడు మా దైవం నందమూరి బాలకృష్ణ గారు.
ఇది ఒక గొప్ప సినిమా. ఇటువంటి సినిమా ఇంకా చరిత్రలో ఎవరు చేయలేరు, ఎవరు ఊహించలేరు. ఇది ఒక చరిత్ర అఖండ టూ అని చెప్పి నేను మీద మనవి చేస్తూ, ప్రతి ఒక్క ప్రజలు చూడాలి, దేశభక్తిని పెంపొందించుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి అని చెప్పి నిరూపించినటువంటి సినిమా. జై బాలయ్య, జై బాలయ్య, జై హింద్, బోలో స్వతంత్ర భారత్ కి జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై అఖండ.
జై అఖండ.